సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పోలేపల్లి గ్రామం నందు మాజీ ఎంపీపీ ఎనుముల సుజాత నివాసం నందు ఎనుముల సుజాత, కొండయ్య, వెంకటలక్ష్మి, ఆదిలక్ష్మి, సాయిలీల తదితర రామగిరి మండలానికి సంబంధించిన ఎంపీటీసీలంతా కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో వారు మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల 27వ తారీఖున రామగిరి మండల కేంద్రంలో ఎంపీటీసీ అంతా కూడా హాజరయ్యేందుకు కొడికొండ నుంచి రావడం జరిగిందని, ఈ సందర్భంలోనే పోలీసులు భద్రత కల్పిస్తామని రామగిరి ఎంపీడీఓ కార్యాలయానికి తరలించడంలో వారు ఆలస్యం చేయడం జరిగిందని, ఈ సందర్భంగా ఎన్నికలు వాయిదా పడడం జరిగిందని, ఇందుకు గాను ఈరోజు నిర్వహించబోయే రామగిరి ఎంపీపీ ఎన్నికల సందర్భంగా తాము వాటిని బహిష్కరిస్తున్నామని స్థానిక రామగిరి మాజీ ఎంపీపీ ఎనుముల సుజాత, ఎంపీటీసీలు కొండయ్య, వెంకటలక్ష్మమ్మ, ఆదిలక్ష్మమ్మ, సాయిలీల తదితర ఎంపీటీసీలంతా కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాము రామగిరి మండల కేంద్రం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ఎన్నికలను తామంతా బహిష్కరిస్తున్నామని మీడియాకు వివరాలను వెల్లడించారు.
ఈరోజు ఎంపీపీ ఎలక్షన్ 28వ తేదీ నాటి ఎంపీపీ ఎలక్షన్లకు మేము బహిష్కరిస్తున్నాము. కానీ కోర్టు ద్వారా న్యాయం చేయాలని కోరుతున్నాము. మాది రామగిరి మండలం, మేమంతా కలిసి ఎంపీటీసీలు. మాది పోలేపల్లి పంచాయతీ ఎంపీటీసీ సుజాత, ఎరమల సుజాత.
వెంకటలక్ష్మమ్మ, కొండాపురం పంచాయతీ.
సాయిలీల ఎంపీటీసీ కుంటిమెద్ది.
ఆదిలక్ష్మి
ఎంసీపల్లి ఎంపీటీసీ.
నేను గెంతిమీది గ్రామంలో ఎంపీటీసీ కొండయ్య.
కొడికొండ చెక్ పోస్ట్ దగ్గర పోలీసు వాళ్ళు వచ్చి మేము ఎంపీటీసీలని సేఫ్టీకి తీసుకుపోతామని చెప్పి టయానికి తీసుకుపోలేక 27వ తేదీ ఎలక్షన్ జరుగుతుందని చెప్పి మళ్ళా టయానికి తీసుకోలేక పోస్ట్ పోన్ చేశారు.